ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ మనకు మస్తు సైజులో ఉన్న ఒంగోలు కోడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారైతే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. కోడలు అయితే మనకు మస్తు సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి. ఏ ఊరునా?
మంద ములుగుంది మన.
ములుగుందాం ఫ్రెండ్స్. మరి ములుగుందం నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు?
ఒకటి అరవై ఐదు.
ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి one lakh sixty five thousand, ఒక లక్ష అరవై ఐదు వేలకు చెప్తున్నారు. పళ్ళు
వేసినాయి.
అన్నేసినాయా?
ఆరు పళ్ళు, ఆరు పళ్ళు.
ఆరు పళ్ళ ఫ్రెండ్స్. మరి వీటి పళ్ళ భాగానికి వస్తే ఆరు పళ్ళతో ఉన్నాయట. మంచి వ్యవసాయం చేసే సేద్యం కోడలే కదా ఫ్రెండ్స్. మరి వ్యవసాయం కోడలు. మరి ఇంట్రెస్ట్ నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మరి నెంబర్ చెప్పునా?
తొంభై ఆరు
తొంభై ఆరు
యాభై రెండు పదహైదు పద్నాలుగు అరవై ఎనిమిది ఎనిమిది.
యాభై రెండు పదహైదు పద్నాలుగు అరవై ఎనిమిది. రైట్ ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. వీటి తోకల భాగం కానీ వెనుక కాళ్ళ భాగం కానీ చూపిస్తాం. మరి అన్న అయితే రైతు, రైతు కోడెలు, వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ.